హలో అండి, welcome to my channel. Please ఒక లైక్ ఇవ్వండి. హలో అండి, దీనికోసం మనం ముందుగా క్యారెట్ని మంచిగా పీల్ చేసుకోవాలండి. ఆ తర్వాత క్లీన్ చేసుకొని ఇలా తురుముకోవాలండి. పెద్ద సైజుగానే తురుముకోవాలండి. ఇలా మొత్తం తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్ని. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మనం. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. మేము ఇక్కడ టూ క్యారెట్స్ తురిమామండి. సో హాఫ్ స్పూన్ వేసారు సాల్ట్. నెక్స్ట్ కొంచెం కారపొడి యాడ్ చేసుకోండి, వన్ స్పూన్. తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి మనం. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇది బాగా మిక్స్ చేసుకోవాలి మనం. అంతలోపు పోపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న పొట్టు తీసిన వెల్లుల్లి అనేది వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుందాం. సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేద్దామండి. ఇప్పుడు బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. అంతే, పోపు బాగా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే క్యారెట్ది ఉంది కదా మనం రెడీ చేసుకుంది, అది ఇందులో మిక్స్ చేసుకోవాలండి. అంతే, ఒక్క జస్ట్ ఫైవ్ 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 అంటే ఫైవ్ మినిట్స్లోనే మనకి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. ఇది మనం సలాడ్ లెక్కనే డైరెక్ట్గా తినొచ్చు, లేకపోతే అన్నంతో తినొచ్చు, రోటీ, పూరి దేనికైనా కాంబినేషన్ అల్టిమేట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే మీరు ఒక్కసారి టే టేస్ట్ చేసి చూడండి, ఇలాగే రెడీ చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. Thank you for watching. Have a great day. Bye bye.